ఇప్పుడు మనం 2024 సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 11వ రాశి kumbarashi వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. వాటిని ఈ గవ్వలు 9 గవ్వలు వేసి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, 9 గవ్వలు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం, వాస్తుది, ఇల్లుది, జాగది, భూమిది, కెరీర్ విషయంలో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ధన విషయంలో, రాజకీయ రంగంలో, అలాగే మాత్రం అన్ని రకాల వృత్తుల్లో, అన్ని రకాల యోగ బలంలో ఎలా ఉందో చూద్దామండి. 11వ రాశి kumbarashi వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం చూద్దామండి. ఇక kumbarashi వారి జాతకానికి 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి 5వ సంఖ్య వీరికి మాత్రం అంత అనుకూలం కాదు, అలాగని నష్టం కాదండి, మిశ్రమ ఫలితం. kumbarashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద మాత్రం 3 గుణాలు ఉంటాయండి. అంశబలం భారీగా ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి స్వభావం చూడాలంటే మాత్రం చాలా లక్ష్మీ స్వభావం ఉంటుందండి. పిల్లలతో అయినా సరే, పెద్దలతో అయినా సరే, ఎవరితోనైనా అందరినీ దగ్గర తీసుకునే గుణం ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా గెలిచొచ్చే అవకాశం ఉంటుంది. అహంభావం అనేది ఉండదు. ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువ కానీ మాత్రం ఒక్కొక్కసారి వీరు మొండి పట్టుదల చేస్తారు. ఆ మొండి పట్టుదల మూలంగా వీరు మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. శతార నక్షత్రం అంటే శతభిష నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా వారు ఏ వృత్తిలో ఉన్నా, ఏ పని పట్టుకున్నా అది కార్యసిద్ధి సాధించే వరకు వదిలిపెట్టారండి. కార్యసిద్ధి అంటే ఒక కార్యం పట్టుకున్నారంటే అది చేసే వరకు వదిలిపెట్టరు. అలాంటి స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ నెల కూడా అనుకూలం ఉంటుంది వారి జాతక బలానికి. అడగడుగున వీరికి విమర్శించేవారు, ఇబ్బందులు పెట్టేవారు, ఆటంకాలు పెట్టేవారు, నమ్మకం ద్రోహం చేసేవారు, ధన విషయంలో కానీ, రుణ విషయంలో కానీ, రణ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, శుభకార్య విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ ఏదో రకంగా ఆటంకాలు పెట్టేవారు ఉంటారు. కానీ వాటిని తట్టుకుని నిలబడి వారితో ఏ రకమైన సామభేద దండోపాయాలు ఎన్ని రకాలతో అయినా సరే మాత్రం వారు అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టారండి, స్త్రీలైనా పురుషులైనా. రెండవ నక్షత్రం కానీ మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. వీరికి లక్కీ నెంబర్ 8 వస్తుంది, 4వ సంఖ్య వస్తుంది, అలాగే 3వ సంఖ్య వస్తుంది. వీరి జాతకానికి చూడాలంటే మంగళవారం, శనివారం, వీరి జాతకానికి గురువారం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. 5వ సంఖ్య పడ్డది. kumbarashi వారి వ్యాపార స్థానంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా ధనం నష్టమయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం ఉంటుంది. రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఎవరికి రుణం ఇవ్వద్దు, తీసుకోవద్దు. తీసుకుంటే మాత్రం తొందరగా తీర్చలేరు, ఇస్తే మాత్రం తొందరగా తిరిగి రావు. అలాగని మధ్యవర్తి అయితే మాత్రం ఇచ్చిన వాళ్ళు బాగానే ఉంటారు, తీసుకున్న వాళ్ళు బాగానే ఉంటారు. కానీ వీరు మధ్యవర్తి అయినందుకు మాత్రం మానసిక ఒత్తిడి పడాల్సి వస్తుంది, చాలా వరకు ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులకు మాత్రం మంచి యోగ బలాలు కలిసి వస్తాయి. కానీ మాత్రం ఖచ్చితంగా శ్రావణ మాసంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇప్పట్లయితే ముహూర్తాలు లేవు.
కానీ ముఖ్యంగా మాత్రం ఆల్రెడీ వివాహమైన వారికి సంతాన విషయంలో, సంసారం విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో భార్యాభర్తలు మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. అత్తమామల మాట వీరికి నచ్చదు, వీరి మాట అత్తమామలు నచ్చదు, అలాగే పెద్దల మాట వీరికి నచ్చదు. అలాగే కుటుంబ స్థానంలో చూడాలంటే మాత్రం ఆర్థిక చిక్కులు తప్పవు. ఎంత ధనం వచ్చినా మంచినీళ్ళు లేక ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చాలా ఉంటాయి. అలాగే శుభకార్యాల దర్శనం చాలా ఉంటుంది. మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. వీరిలో ఉన్న సహజమైన గుణం ఏంటంటే మాత్రం వీరి జాతకానికి ఎంత ఒత్తిడి వచ్చినా తట్టుకునే యోగం ఉంటుందండి. వీరికి పంచకళ్యాణ యోగ బలం ఉంటుంది. అంటే పంచకళ్యాణ గుర్రంకి ఎంత పవర్ ఉంటుందో అంత గుర్రం వర్గం యోగం బలం ఉంటుంది. kumbarashi వారికి అలసట అనేది దరిచేరదు. అలసట వచ్చినా కూడా వాటిని తట్టుకుని నిలబడే శక్తి ఉంటుంది. కానీ మాత్రం నలుగురుకున్నంత బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగని మాత్రం భయపడరు, భయపడ్డా కూడా బయటపడరు. ఇబ్బందులు వచ్చినా కూడా మాత్రం నవ్వు ముఖం ఉంటుంది. వీరి హావభావాలు అనేది ఎవరికి తెలియదు. అసలు గుణబల యోగం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం శుభప్రదమైన గవ్వలు పడ్డాయి. శుక్రమహారదశి గవ్వలు పడ్డాయి. శనేశ్వరునికి, శుక్రుడికి, రాహుకి చాలా వరకు మిత్రత్వం ఉంటుందండి. ఈ రాశి వారికి అధిపతి శనేశ్వరుడు, నక్షత్రాధిపతి శతతార నక్షత్రం అంటే శతభిష నక్షత్రానికి మాత్రం రాహు అధిపతి. 6 గవ్వలు శుక్రమహారదశ కాబట్టి వీళ్ళందరూ మిత్రులే కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఒకప్పుడు ఇబ్బందులు పెట్టిన వారే, చిక్కులు చికాకులు పెట్టిన వారికి వీరికి మంచి చేసే అవకాశం ఉందండి. రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు. ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అవుతుందండి. 100 రూపాయలు అనుకున్న కాడ 1000 రూపాయలు కావచ్చు, 10,000 కూడా కావచ్చు. అలాంటి సంఘటనలు అయ్యే అవకాశం ఉంది. బిజినెస్ పరంగా చూడాలంటే బహుళ అంతస్తులు కట్టేవారు, పెద్ద పెద్ద వేల టర్నోవర్ల ఉద్యోగం, వృత్తి వ్యాపారం చేసేవారు కొన్ని ఆటంకాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలండి. అలాగే వీరి మీద లేనిపోని కేసులు, నిందలు, నీలాప నిందలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలండి. అలాగే వీరికి సన్నిహితులు, మిత్రులు సహకారం చేసే అవకాశం ఉంది. రక్త సంబంధం వారి కంటే బయటి వారే సహకారం చేసే అవకాశం ఉందండి. అలాగని రక్త సంబంధం వారు శత్రువులని కాదండి, కాకపోతే పడదు. వారి మాట వీరికి నచ్చకపోదు, వీరి మాట వారికి నచ్చదు. సంతాన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. సంతానం నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్త్రీ సంతానం నుంచి కలిసి వస్తుంది, పురుష సంతానం నుంచి ఇబ్బంది వస్తుంది. ముఖ్యంగా వీరి జాతకబలంలో చూడాలంటే మాత్రం ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ 1కి 4 సార్లు ఆలోచన చేసి తీసుకోవడం మంచిది. ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకున్నారనుకో వారికి నష్టం వచ్చినా వీరు వదిలిపెట్టరు, లాభం వచ్చినా వదిలిపెట్టరు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే వదిలిపెట్టరండి. వీరి జాతకంలో మాత్రం ఇప్పటివరకు 11 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దాం ఎలా ఉందో వీరి జాతక బలానికి చూద్దామండి.
మూడవసారి గవ్వలు వేస్తే మాత్రం పడ్డాయండి. 7 గవ్వలు పడ్డాయి. వెంకటేశ్వర స్వామి గవ్వలు పడ్డాయి, సప్తస్వరాల గవ్వలు పడ్డాయి, సప్తపదాల గవ్వలు పడ్డాయి, అలాగే సప్త యోగాల గవ్వలు పడ్డాయి, సప్త లోకాల గవ్వలు పడ్డాయి. వీరి జాతకాలకి సప్త సముద్రాలు తేరి అయినా ఏదైనా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. సంసారంలో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా 40 నుంచి 55 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు తప్పవు. అలాగే మాత్రం 30 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి గ్రహ బలాలు ఇబ్బందులు పెడతాయండి. కానీ మాత్రం వీరి జాతకంలో మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం అన్ని రకాలుగా ఎంత మంచి ఫలితం ఉంటుందో అంత ఇబ్బందులు ఉంటాయండి. కానీ అలాగే ప్రైవేటు పరంగా వృత్తులు చేస్తున్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు ఏ కంపెనీ మారటం కానీ ఏ వృత్తి మారటం కానీ ఉంటుంది. వీరు ఒకరి చేయి కింద బతికే జాతకం కాదండి, స్వతబుద్ధి ఉంటుంది. ఇంకోటి వీరి జాతకంలో వీరు ఏ వృత్తి చేసినా ఏ వ్యాపారం చేసినా వీరు ఒక్కరే తినరండి. 10 మందిని పెట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది. అంటే అందరికి మంచి చేసే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ఒకరి నష్టం చేయాలనే ఆలోచన ఉండదు. అలాగని వీరికి ఎవరైనా ఇబ్బందులు పెట్టిననుకో 1-2 సార్లే ఛాన్స్ ఇస్తారు, మూడవసారి మాత్రం అది ఇంటి వారైనా వదిలిపెట్టరు, బయటి వారైనా వదిలిపెట్టరు. అసలు యోగ బలం నడుస్తుంది. ఇప్పటివరకు అయితే గవ్వలు వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం చాలా వరకు మాత్రం 17 గవ్వలు పడ్డాయండి. లక్ష్మీప్రద యోగం గవ్వలు పడ్డాయండి వీరి జాతకానికి. 17 గవ్వలంటే మాత్రం 8 గవ్వలండి. 8వ సంఖ్య చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అష్ట కష్టాలు పడైనా అష్టైశ్వర్యాలు సంపాదించుకునే యోగ బలం ఉంటుంది. అలాగే వీరికి 8 దిక్కులు ఎక్కడ పోయినా తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, నైరుతి, ఈశాన్యం, ఆగ్నేయం, అలాగే వాయుమూల ఎక్కడ పోయినా వీరికి మాత్రం అనుకూలత ఉంటుంది. అన్నిటికంటే పడమర మూల చాలా మంచిది. అలాగే వాయుమూల చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే తూర్పు భాగంలో మాత్రం ఈశాన్య మూల, ఉత్తర మూల చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకాన్ని గృహ నిర్మాణం కట్టాలి, కొనాలనుకునే వరకు కొద్దిగా టైం పడుతుంది, ఆటంకాలు చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిత్రభేదం ఉంటుంది, శత్రుభేదం ఉంటుంది. అలాగే నిమిత్తం స్త్రీలు అక్క చెల్లెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రిలేషన్ కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, వాళ్ళతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతకంలో మాత్రం గవర్నమెంట్ రుణం పొందాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిది, ఇది మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అలాగే మాత్రం గవర్నమెంట్ అధికారులతో మాత్రం సహకారం పొందాలనుకునే వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. స్త్రీలకు చూడాలంటే మాత్రం కుటుంబ తగాదాలు తప్పవు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా నవగ్రహ ధ్యానం చేయటం, శనేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. నువ్వుల దానం చేయటం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులను సత్కరించడం, సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేయించడం చాలా మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం చేస్తే చాలా మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ప్రాణగండ విషయంలో మాత్రం వెళ్ళిపోయినాయండి వీరి జాతకానికి. ప్రాణం మీద కొన్ని ఆపదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతానపరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వాహన విషయంలో కూడా మాత్రం కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్ రంగంలో తిరుగు ఉండదు. కంప్యూటర్ రంగంలో మాత్రం ఉద్యోగం చేస్తున్న వారికి ఇబ్బందులు తప్పవు. IT రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. అన్ని రకాల వృత్తుల వారికి మాత్రం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం నవగ్రహ ధ్యానం చేయడం చాలా మంచిది. కానీ ఎవరు వృత్తి వాళ్ళకు దైవంతో సమానం కాబట్టి వీరు మొండి ధైర్యంతో నడుస్తే తిరుగు ఉండదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.